జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వకర్మ సమారంభం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈ యొక్క వీడియో ద్వారా అక్షయ తృతీయ యొక్క విశిష్టతను, అక్షయ తృతీయ యొక్క వైభవాన్ని మనం తెలుసుకుందాం. ఈ యొక్క అక్షయ తృతీయ అనేటువంటిది హిందూ పండుగ, హిందువుల యొక్క సాంప్రదాయమైనటువంటి పవిత్రమైనటువంటి పండుగ. మరి ఎన్నో ఏళ్ల నుండి కూడా ఈ అక్షయ తృతీయను మనం ఒక పండుగ రోజుగా భావిస్తూ ఉంటాం. అక్షయ తృతీయ వచ్చేటువంటి వైశాఖ మాసంలో తదియ తిథి రోజున వస్తూ ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలో వచ్చేటువంటి శుద్ధ తదియ రోజున అక్షయ తృతీయ అవుతుంది. ఇప్పుడు వచ్చేటువంటి 30వ తారీఖు బుధవారం రోజున వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ పండుగ. అక్షయ తృతీయకు విశిష్టమైనటువంటి ప్రత్యేకత ఉన్నది. చాలా పరమ పవిత్రమైనటువంటిది అక్షయ తృతీయ. మరి ఎన్నో కార్యక్రమాలు ఈ అక్షయ తృతీయలో ప్రారంభం చేస్తే విజయవంతం అవుతాయని ప్రజల యొక్క విశ్వాసం. ముఖ్యంగా అనాది కాలం నుండి కూడా, అనగా వేదకాలం నుండి కూడా ఈ అక్షయ తృతీయ రోజున మరి ఎన్నో విశేషాలు, ఎన్నో ప్రాముఖ్యమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఈ రోజుల్లో కూడా వచ్చేటువంటి వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ రోజున ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలను ప్రారంభిస్తూ ఉంటాం. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభం చేస్తూ ఉంటారో, నూతనమైనటువంటి అదే వాహనం కొంటూ ఉంటారో, అదేవిధంగా వివాహము, నిశ్చయతాంబూలము, అదేవిధంగా గృహారంభము, గృహప్రవేశాది శుభ కార్యక్రమాలన్నీ కూడా ఈ అక్షయ తృతీయ రోజున చేయడం వలన చాలా విజయవంతం అవుతూ ఉంటాయి.
ఏ పని మొదలుపెట్టినా కూడా అక్షయ తృతీయ రోజున మొదలు పెడితే ఆ పనులన్నీ కూడా విజయవంతం అవుతాయని మన నమ్మకం. అందువల్ల వచ్చేటువంటి వైశాఖ శుద్ధ బుధవారం రోజున, అక్షయ తృతీయ రోజున మరి చాలా విశేషమైనటువంటి పండుగ గనక, విశేషమైనటువంటి రోజు గనక, పరమ పావనమైనటువంటి పరమ పవిత్రమైన రోజు గనక ఆ రోజు అందరూ కూడా మరి నూతన వ్యాపారాలు ప్రారంభం చేయవచ్చు, నూతనమైనటువంటి వాహనాలు తీసుకోవచ్చు, మరి ఎన్నో శుభ కార్యక్రమాలు ఆచరించవచ్చు. వారి వారి యొక్క తారాబల చంద్రబలాల ప్రకారంగా యజమాని యొక్క జన్మ నక్షత్రము నామ నక్షత్రము ప్రకారంగా వారికి ఉన్నటువంటి తారాబలము చంద్రాబలము ఉన్నటువంటి రీతిగా వారి వారి పనులు కూడా ప్రారంభం చేస్తే మరి అన్ని రంగాల్లో విజయం సాధించేటువంటి అవకాశం ఉంది ఈ యొక్క అక్షయ తృతీయ రోజున. మరి ఇంతటి పవిత్రమైనటువంటి అక్షయ తృతీయను ఆ యొక్క వైభవాన్ని మనం తెలుసుకుందాం. ఈ యొక్క అక్షయ తృతీయ అంటే అక్షయం అనగా తరిగిపోనిది అని అర్థం. అంటే ఎంత తీసినా కూడా ఇంకా ఉంటుంది అందులో. అంటే ఎంత తీసినా కూడా మన తరిగిపోకుండా ఉండేటువంటి విధానం ఉంటుంది కనుక దీనికి అక్షయం అనగా క్షయము లేనిది అని అర్థం. కనుక అలాంటి అక్షయ తృతీయను మనం విశేషంగా మనం చెబుతూ ఉంటాం. మరి అక్షయ తృతీయ యొక్క పుట్టుపూర్వోత్తరాలు మనం తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఈ యొక్క భూమి మీదికి బంగారము రావడానికి మొదటిసారిగా ఈ భూమి మీదికి బంగారము మరి వచ్చినటువంటిది ఈ అక్షయ తృతీయ రోజున. ఆ యొక్క సాలాగ్రామం ద్వారా గండకీ నదిలో ఉన్నటువంటి సాలాగ్రామాలు గండకీ నదిలో ఉంటాయి. ఆ గండకీ నదిలో ఉన్నటువంటి సాలాగ్రామాల ద్వారా భూమిపైకి వచ్చినటువంటి రోజు ఈ యొక్క అక్షయ తదియ రోజు. అందువల్ల మరి చాలామంది మరి బంగారం తీసుకోవడానికి మరి ఉత్సాహపడుతూ ఉంటారు. ఈ రోజున బంగారమే భూమికి దిగి వచ్చినటువంటి రోజు కనుక మరి ఈరోజు బంగారం అంతా కూడా ఆకాశాన్ని అంటింది, ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటుతున్నప్పటికీ కూడా మరి బంగారము భూమికి దిగి వచ్చినటువంటి రోజు గండకీ నదిలో ఉన్నటువంటి సాలాగ్రామం ద్వారా భూమిపైకి వచ్చినటువంటి రోజుగా ఈ యొక్క అక్షయ తృతీయను మనం పిలుస్తూ ఉంటాం. అందువల్లనే మరి ప్రజలందరూ కూడా మరి పూర్వకాలం నుంచి కూడా అక్షయ తదియ రోజున బంగారం తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఉత్సాహం కనపరుస్తూ ఉంటారు. ఒక గ్రాము అరగ్రాము తీసుకొని పక్కకు పెడుతూ ఉంటారు. ఇది శాస్త్రంలో ఎక్కడా లేదు. బంగారము కొంటే బాగుంటుంది, బంగారము అక్షయ తదియ నాడే తీసుకోవాలనేటువంటి శాస్త్ర ప్రమాణం ఏమీ లేదు. ఇది ఒక వస్తున్నటువంటి ఒక ఆచారంగా వస్తున్నటువంటిది మాత్రమే. కానీ ఎక్కడా కూడా శాస్త్ర ప్రమాణము లేనటువంటిది. బంగారం కొనమని, బంగారం తీసుకుంటే బాగుంటుందని, బంగారము అక్షయ తదియ నాడే కొనాలనేటువంటి ప్రమాణం అయితే లేదు. ఇంకా బంగారం అనేటువంటిది కొనడం అనేటువంటిది అక్షయ తదియ నాడు ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. కానీ వస్తున్నటువంటి లౌకికమైనటువంటి ఏదైతే ఆచారం ఉన్నదో, మరి ఆ యొక్క ప్రజల్లో నిమిడి ఉన్నటువంటి ఆ యొక్క ఆచారం ఏదైతే ఉన్నదో దాని ద్వారానే తీసుకుంటున్నారు తప్ప అక్షయ తదియ రోజున బంగారం కొనమని, వెండి కొనమని ఎలాంటిది లేదు. కేవలం అక్షయ తదియ రోజున మరి దాన ధర్మాలు చేయమని చెబుతుంది శాస్త్రం. ఏంటి అనగా ఎన్నో పవిత్రమైన కార్యక్రమాలు చేయమని చెప్తుంది, ధర్మ కార్యాచరణ చేయమని చెప్తుంది శాస్త్రం అంతా కూడా. అందులో ఉదకుంభ దానం అనగా నీటి పాత్రను దానం చేయడం, చలివేంద్రాలు పెట్టడం, అదేవిధంగా గొడుగు దానం చేయడం, అన్నదానం చేయడం, జలదానం చేయడం, తర్వాత వస్త్రదానం చేయడం, ఇంకా ఎన్నో మహత్తరమైనటువంటి దానాలు. మరి ఇప్పుడు చలివేంద్రాలు పెట్టడం, ఇతరత్ర చాలా పళ్ళ రసం, మామిడి పళ్ళ రసము పంచడం, ఇవన్నీ కూడా వైశాఖ మాసంలో చేయవలసినటువంటివి. ఇలా చేస్తే ఎంతో పుణ్యం లభిస్తూ ఉంది, విష్ణువు యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అందువల్ల ఈ యొక్క అక్షయ తదియ రోజున ఉదకుంభదానం అనగా నీటి పాత్ర దానం చేయడం, చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, గొడుగులు దానం చేయడం, తర్వాత వస్త్రదానం చేయడం, అదేవిధంగా ఈ యొక్క ఇంకా ఇతరమైనటువంటి అన్న ప్రసాద వితరణ, జలప్రసాద వితరణలు, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క వైశాఖ మాసంలో చేయడం వలన, అందులో ఈ అక్షయ తదియ రోజున చేయడం వలన ఎన్నో కోట్ల రేట్ల పుణ్యం లభిస్తూ ఉందని శాస్త్రం చెబుతూ ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో బంగారం తీసుకోమని, బంగారం కొంటే మంచిదని శాస్త్రంలో ఎక్కడా లేదు. ఇది సామాన్యంగా ప్రజాబాహుల్యంలోకి వచ్చి ఉన్నటువంటి ఒక ఆచారం మాత్రమే తప్ప వేరు కాదు. ముఖ్యంగా ఈ గండకీ నది నుంచి వచ్చినటువంటి బంగారం భూమి మీదకి వచ్చింది కనుక భూమి మీదకి వచ్చినటువంటి రోజున బంగారం కొంటే బాగుంటుందని అని ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందనేటువంటి నమ్మకం తప్ప ఇతరత్రా లేదు. కనుక ఆ యొక్క లక్ష్మీదేవికి మరి ఇష్టమైనటువంటి అక్షయ తదియ రోజున మరి బంగారాన్ని తీసుకుంటున్నారు. కనుక సరే, అది ఒక విధమైతే, ఇంకొకటి ఈ యొక్క ఆ విష్ణువు హిరణ్మయి అనేటువంటి విష్ణువుకు పేరుంది. హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదన అనేటువంటి విష్ణు సహస్రనామములో పారాయణంలో ఉన్నట్టుగా ఆ యొక్క హిరణ్మయి అనేటువంటి ఈ యొక్క నామము ఈ యొక్క అక్షయ తృతీయ కూడా మనం ఆ రోజున పఠిస్తూ ఉండాలి. అందువల్ల అక్షయ తృతీయ రోజున మరి హిరణ్మయి అనేటువంటి నామంతో పలుకుతూ ఉన్నాం గనక విలువైనటువంటి వస్తువులను, వాహనములను, అదేవిధంగా స్థలములను, అదేవిధంగా శుభ కార్యక్రమములను మరి అన్నీ కూడా ఆచరిస్తే మరి బాగుంటుంది తప్ప మరి నూతన వ్యాపారములను చేయడం అనేటువంటిది ఉత్తమోత్తమైనటువంటిది. ఇంకా మనం ఈ యొక్క అక్షయ తృతీయ యొక్క విశిష్టతను మనం ఇంకా తెలుసుకున్నట్లయితే పాండవులకు సూర్య భగవానుడు, సూర్యుడు సాక్షాత్ విశ్వకర్మ. అలాంటి విశ్వకర్మ చేత తయారు చేయబడ్డటువంటి ఆ యొక్క అక్షయ పాత్రను పాండవులకు ఇచ్చినటువంటి రోజు ఈ యొక్క అక్షయ తృతీయ రోజు. అదేవిధంగా శ్రీకృష్ణుడు సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు కుచేలుని దగ్గరికి పోయి ఆ యొక్క స్నేహితుడిని కలుసుకున్నటువంటి రోజు కూడా అక్షయ తృతీయ రోజే. పరశురాముని యొక్క జయంతి అక్షయ తృతీయ రోజునే. అదేవిధంగా ఈ యొక్క మహాభారతాన్ని గణేశుడు అనగా గణపతి ఆ యొక్క వ్యాస మహర్షి సమక్షంలో పంచమవేదమైనటువంటి మహాభారతాన్ని వ్యాస మహర్షి సమక్షంలో సాక్షాత్తు గణపతే ఈ అక్షయ తృతీయ రోజున వ్రాయడం మొదలుపెట్టారు. అంటే ఎవరైతే ఈ అక్షయ తృతీయ రోజున ఆ యొక్క నూతనమైనటువంటి పుస్తకాలను వ్రాయడం ప్రారంభం చేస్తారో, అదేవిధంగా పుస్తక దానం చేస్తూ ఉంటారు. పుస్తక దానం కూడా ఏవో అక్షయ తృతీయ రోజున పుస్తక దానం చేస్తూ ఉంటారు, విద్యాదానం చేస్తూ ఉంటారు, వేద పారాయణం చేస్తూ ఉంటారు, వేద పఠనం నేర్పిస్తారు. యజన యాజన అధ్యాయన అధ్యాపక దాన దాన ప్రతిగ్రహ షట్కర్మ నిరతులైనటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్షయ తృతీయ రోజున తప్పకుండా ఆచరిస్తూ ఉండాలి. వేదాధ్యయనం చెప్పాలి, వేదాన్ని పారాయణం చేయాలి, వేదము నేర్పాలి, అదేవిధంగా పుస్తకదానం చేయాలి, విద్యాదానం చేయాలి, అన్నదానం చేయాలి, అదేవిధంగా ఆ యొక్క జలప్రసాద దానం కూడా చేస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా అక్షయ తృతీయ రోజున చేయవలసినటువంటి విశిష్టమైనటువంటి దానాలుగా, విశిష్టమైనటువంటి కార్యక్రమాలుగా మనం చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క అక్షయ తృతీయ రోజున ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనేటువంటి ఆ యొక్క లక్ష్మీ కుబేరుని యొక్క మంత్రాన్ని మనం పారాయణం చేస్తూ ఉండాలి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేరుణ్ణి ఎవరైతే పూజిస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా మరి సకల సంపదలు కూడా సమకూరుతూ ఉంటాయి. ఇంకొక ముఖ్య విషయం చెప్పాలంటే సాక్షాత్తు జగద్గురు ఆదిశంకరాచార్యులు కనకధారా స్తోత్రాన్ని పఠించింది కూడా, కనకధారా స్తోత్రాన్ని మరి అందజేసింది కూడా ఈ యొక్క అక్షయ తృతీయ రోజునే చెప్పవచ్చు. సాక్షాత్తు భగవత్ స్వరూపుడైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఈ లోకానికి కనకధారా స్తోత్రాన్ని అందజేశారు, కనక వర్షాన్ని కురిపించారు. మరి ఎవరైతే ఈ యొక్క అక్షయ తృతీయ రోజున కనకధారా స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను కూడా ఇస్తూ ఉంటుంది. అందువల్ల లక్ష్మీ కుబేర పూజతో పాటుగా ఓం శ్రీ మహాలక్ష్మి కుబేరాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపించడము, అదేవిధంగా కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేయడం వలన మరి మన ఇంట ఆ లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను ఇస్తుంటుంది. కుబేరునికి కూడా లక్ష్మీదేవి అక్కడ రక్షకునిగా పెట్టారు. ఆ లక్ష్మీదేవి కుబేరుణ్ణి ఆ యొక్క సంపదలకు, సర్వ సంపదలకు కూడా రక్షణగా పెట్టింది కూడా ఈ యొక్క అక్షయ తృతీయ రోజునే. మరి ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో విశేషాలను కలిగి ఉన్నటువంటి రోజు ఈ యొక్క అక్షయ తృతీయ. అందువల్ల మరి ఇంటిలో మనం ఎలాంటి శుభ కార్యక్రమాలు చేసినా విజయవంతం కావడానికి, శుభ కార్యక్రమాలు ఫలప్రదం చేయడానికి, పరిపూర్ణం కావడానికి అక్షయ తృతీయ చాలా దోహదపడుతూ ఉంటుంది. మరి ఈ రోజున మన ఇంటికి ఒక సాలాగ్రామాన్ని, ఒక కొబ్బరికాయను, అదేవిధంగా శంఖాన్ని, అదేవిధంగా శివలింగాన్ని మనం ఇంటికి మరి తీసుకొని వచ్చినట్లయితే, మన పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే సకల సంపదలు కూడా కలుగుతూ ఉంటాయి. అందువల్ల అక్షయ తృతీయ రోజున మన పూజా మందిరంలో ఇవన్నీ కూడా నిలుపుకోవాలి. దక్షిణావృత శంఖం, శివలింగం, అదేవిధంగా కొబ్బరికాయ, సాలాగ్రామము, అదేవిధంగా గవ్వలు, 11 గవ్వలు, లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉన్నటువంటి గవ్వలు, లక్ష్మికి ప్రతిరూపమైనటువంటి గవ్వలను కూడా 11 గవ్వలు ఎవరైతే ఈ యొక్క అక్షయ తృతీయ రోజున తీసుకొని పూజా మందిరంలో పెట్టుకుంటారో, మన ఇంటిలో పెట్టుకుని తీసుకొని వస్తూ ఉంటారో, మన ఇంట్లోకి వస్తే చాలా శుభప్రదం, చాలా మంచిదన్నమాట. కనుక ఇవన్నీ కూడా అక్షయ తృతీయ రోజున మనం ఆచరించవలసినటువంటి గవ్వలు చాలా లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాం. అందువల్ల 11 గవ్వలను మన ఇంటిలోనికి తీసుకొని పూజా మందిరంలో అమ్మవారి ముందు పెట్టుకొని పూజించడం అనేటువంటిది సత్సాంప్రదాయంగా మనం చేస్తూ ఉండాలి. అదేవిధంగా మరి ఈ యొక్క పసుపు రంగు పుష్పముల చేత అమ్మవారిని, స్వామివారిని అనగా లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పసుపు రంగు పుష్పముల చేత మనం పూజిస్తూ ఉండాలి. పాయసాన్ని నివేదనం చేస్తూ ఉండాలి. అదేవిధంగా మరి ఈరోజు విశేషమైనటువంటి దానాలు ఏవైతే ఉన్నాయో మరి ఆ గొడుగు, చెప్పులు, తర్వాత మంచినీళ్ళు, నెయ్యి, విసనకర్రలు, మామిడి పళ్ళ రసము, తర్వాత జలపాత్ర, విద్యాదానము, తర్వాత ఉదకుంభదానము, ఇవన్నీ కూడా మనం చేయవలసినటువంటి దానాలలో చాలా ముఖ్యమైనటువంటివి అక్షయ తృతీయ రోజున. అందువల్ల స్వయం పాక దానం కూడా, అంటే కూరగాయలు స్వయం పాకం కూడా దానం చేయవచ్చు. ఈ విధంగా మనం చేసినట్లయితే మనకు జన్మ జన్మలకు కూడా మనకు పుణ్యము మరి అక్షయంగా పెరుగుతూ ఉంటుంది. అంటే ఎన్నో రేట్లు పెరుగుతుంటుంది, ఎంత తీసినా తరిగిపోదు. మరి అదేవిధంగా సంపద వృద్ధి చెందుతుంది, మన యొక్క పిల్లలు మనకు అందరూ కూడా వృద్ధి చెందుతూ ఉంటారు. కనుక ఇంతటి విశేషమైనటువంటి అక్షయ తృతీయను మనం ఈ రోజున మరి దాన ధర్మాలు చేయడం, తర్వాత అదేవిధంగా లక్ష్మీ కుబేరుణ్ణి పూజించడం, అదేవిధంగా అమ్మవారి ముందట మన పూజా మందిరంలో కొబ్బరికాయ, తర్వాత దక్షిణావృత శంఖము, సాలాగ్రామము, శివలింగము, గవ్వలు ఇవన్నీ కూడా మనం నిలుపుకోవడం, ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి శుభాన్ని ఇస్తూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాశుల వాళ్ళకు, అంటే ద్వాదశ రాశులు, 12 రాశులలో ఈ అక్షయ తృతీయ వస్తూ ఉన్న సందర్భంలో కొన్ని రాశుల వాళ్లకు సంపద అభివృద్ధి చెందుతూ ఉంటుంది, కనక వర్షం కురుస్తుంది. అందులో వృషభ రాశి వారికి, అదేవిధంగా మిథున రాశి వారికి, మీన రాశి వారికి, కర్కాటక రాశి వారికి, మకర రాశి, కుంభరాశుల వాళ్లకు అదృష్టం వరిస్తుంది. ఈ సంవత్సరము అక్షయ తృతీయ మంచి రాశుల్లో, మంచి నక్షత్రంలో ఉండడం వలన రోహిణీ నక్షత్రము, బుధవారము, అదేవిధంగా ఆ యొక్క సాయంకాల మృగశిరా నక్షత్రం ఇవన్నీ కూడా ఉండడం వలన మరి ఈ రాశులు చెప్పబడ్డటువంటి వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశికి, తులారాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వాళ్లకు కనక వర్షం కురుస్తుంది. సకల సంపదలు కూడా మరి వృద్ధి చెందుతూ ఉంటాయి. ఇంట్లో మరి ఎన్నో శుభ కార్యక్రమాలు కూడా చేసేటువంటి అవకాశం ఉంది. అందువల్ల తప్పనిసరిగా మరి అక్షయ తృతీయ అంటే ఒక బంగారం కొనడమే కాదు, దాన ధర్మాలు చేయడం కూడా ఉత్తమైనటువంటిది. అందువల్ల పేదలకు, సాదలకు అన్న ప్రసాద సంతర్పణలు, జల ప్రసాద వితరణలు, ఇలాంటి కార్యక్రమాలు. మరి ఎండాకాలం కనుక వైశాఖ మాసం అంతా విపరీతమైనటువంటి ఎండలు ఉంటాయి కనుక పక్షులకు కూడా మరి నీళ్లు లేక ఇబ్బంది పడుతూ ఉంటాయి. వాటికి కూడా మరి కారుణ్యం, పక్షులకు కూడా కాస్త నీళ్లను ఏర్పాటు చేయడం, చలివేంద్రాలను ఏర్పాటు చేయడం, దాన ధర్మాలు చేయడం, అన్నదానం చేయడం, ఇవన్నీ కూడా శుభప్రదాన్ని ఇస్తూ ఉంటాయి, శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మరి లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలంటే మరి లక్ష్మీ కుబేర మంత్రాన్ని మనము పారాయణం చేస్తూ ఉండాలి అక్షయ తదియ రోజున. మరి ఇంతటి విశేషమైనటువంటి విశిష్టమైనటువంటి అక్షయ తృతీయను మనం ఎంతో మహావైభవంగా జరుపుకుంటాం. మరి ఆ రోజున లక్ష్మీ కుబేరుని కూడా మనం పూజిస్తూ ఉండాలని చెప్తూ ఉన్నాం కనుక ఆ యొక్క మంత్రాన్ని కూడా మనం ఒక 11 సార్లు పారాయణం చేసినట్లయితే సకల సంపదలు కూడా మనకు వృద్ధి చెందుతూ ఉంటాయి.